హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradagaa. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగున్నారని అనుకుంటున్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, subscribe for more videos. And ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ 6 ఓ క్లాక్ అవుతుంది. సో బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది అన్నట్టు. సో ఇంకా ఈ వర్షానికి మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చిండు. హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చేసి దాన్ని కొంచెం చికెన్ అండి అట్లా కొంచెం చికెన్ పకోడీ చేయమని చెప్పిండు. సో ఇంకా నాకైతే అస్సలు ఓపిక లేదు బావా అని చెప్పిన. ఇక తప్పదు, ఇక వండనన్నాను అనుకో అలుగుడు పెద్ద అది కథ, ఎందుకనేసి ఇక వండుతానని అయితే ఇక అనుకోని అయితే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. సో నేను చికెన్ పకోడీ ఎట్లా చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపెడతాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇంకా ఇక్కడనైతే చూసిల్లా ఇప్పుడే బోళ్ళన్నీ తోమేసిన అన్నట్టు. సో ఇంకా ఇందాకనే హౌస్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందాకనే ఒక గంట కింద వచ్చేసి కొంచెం గోడ ఉంటే అదైతే పెట్టేసి వెళ్ళిపోయింది అన్నట్టు. అండ్ ఇక్కడ మా చిన్నోడైతే మంచిగా, చిన్న ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. ఇక్కడైతే మా చిన్నోడు కూర్చొని మంచిగా రాసుకుంటాండు. ఇక స్కూల్ నుండి వర్షం పడుతుంది అనేసి వాడిని అయితే 3 ఓ క్లాక్కి స్కూల్ నుండి పంపించేసిళ్ళు. మళ్ళీ వర్షం పడితే పోకుండా అవుతుందని. ఇక మా వాడు 3 ఓ క్లాక్ వచ్చి ఇప్పుడు 6 ఓ క్లాక్కి రాసుడు అయితే రెడీ, రాయడానికి అయితే రెడీగా ఉన్నాడు అన్నట్టు. ఏం రాస్తానవురా? ఇక మ్యాథ్స్ అయితే లే, ఇక మ్యాథ్స్ అయితే రాస్తాండు. ఇక తెచ్చిన చికెన్ అయితే మంచిగా కవర్లో నుండి తీసి గిన్నెలో వేస్తున్నా అన్నట్టు. మనమైతే చికెన్ అయితే తెచ్చిన తర్వాతనే కొందరం అండం కదా, అట్లనే కవర్తో పాటు ఫ్రిడ్జ్లో పెడతాం కదా. సో అట్లా అయితే పెట్టకూడదు అన్నట్టు. కవర్లో నుండి తీసి ఒక గిన్నెలో వేసేసి దాన్ని అయితే మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. లేదంటే కవర్ స్మెల్ అనేది దానికైతే చికెన్కి పడుతుంది అన్నట్టు. సో అదైతే ప్లాస్టిక్ కదా, అంత సేఫ్ కాదు. సో ఇంకా మంచిగా చికెన్ అయితే మంచిగా వాష్ చేస్తున్నాను. సో నేనైతే ట్యాప్ వాటర్తో అస్సలు కడగను, మినరల్ వాటర్తో కడుగుతాను అన్నట్టు. ఇక కడిగిన తర్వాతనైతే మంచిగా చికెన్ అయితే రెండు గిన్నెలో సపరేట్ చేస్తున్నాను. సో మెత్త మెత్తడిది అయితే చికెన్ పకోడీ కోసం తీస్తున్నాను. సో కొంచెం బొక్క కార్యం లాంటివి ఉంటాయి కదా, అవి అయితే కర్రీ కోసమే ఉంచుతున్నాను. మళ్ళీ చికెన్ని సపరేట్ చేస్తున్నప్పుడు అయితే నాకు ఒక థాట్ వచ్చింది అన్నట్టు. సో మొత్తం పకోడీయే చేస్తానంటే ఇక మా చిన్నోడేమో పకోడీ చేస్తావా చెయ్యి మమ్మీ అన్నాడు. ఇక మా ఆయననేమో మొత్తం పకోడీ అద్దు, నా కోసం చికెన్ అయితే అండు అంటాడు. ఇక సరే తీ నాలుగు కూరలు వండుకుంటూ ఉంటా అని నేనైతే కోపంగా అంటున్నాను. ఎప్పుడైనా మా ఆయన స్కిన్లెస్ చేసి తీసుకొచ్చేటోడు అన్నట్టు. ఈసారి మాత్రం చికెన్ అయితే స్కిన్తో తీసుకొచ్చిండు. సో ఇంకా అదంతా సపరేట్ చేసుకుంటూ మంచిగా నీట్గా అయితే చేస్తున్నా అన్నట్టు. సో ఇప్పుడైతే చికెన్ పకోడీ కోసం ఈ హాఫ్ కేజీ చికెన్లో నుండి కొంచెం చికెన్ అయితే మెత్త మెత్తడిది పకోడీ కోసం అయితే తీస్తున్నాను. సో ఇంకా మిగిలింది అయితే చికెన్ కర్రీ వండాలి. చూసిల్లా ఫ్రెండ్స్?
ఇంటిపై.
చేస్తాను సపడేకి ఇదంతా చేస్తా.
చెయ్యి.
పకోడీ చేస్తా, చేయనా?
చెయ్యి.
కర్రీ వద్దు.
అద్దు.
ఏ వద్దు.
కర్రీ కోసం చెయ్యి.
కర్రీ చేయాలి లేకపోతే.
చెయ్యాలి, పదిగాలు అండాలి నేను కానీ.
కర్రీ లేదు, నడవదు నాకు.
రూపాయి పని లేదు, పిచ్చి.
నువ్వు పని చేయాలంటే వాన కొడుతుంది, నేనేం చేయాలి?
నేను నువ్వు.
సాల్ట్ ముందు ఈ నేలలో.
సో ఇంకా ఇప్పుడే టైంకే ఇందులో వేయడానికి కారం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే కారం అయితే పట్టించుకొని నేను ఆల్రెడీ పక్కన పెట్టుకున్నా. సో అయితే ఇప్పుడు ఇందులో కారం అయితే వేస్తున్నాను చికెన్ పకోడీకి సరిపడా. ఈ పక్కది నొక్కు, పక్కది నొక్కు. సో ఇప్పుడు టేస్ట్ కోసం అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆఫ్.
ఆ?
ఆపు.
ధనియాల పొడి వేసినప్పుడు ఆన్ చేయాలి.
చేయలే. ఇప్పుడు స్టార్టా? కొంచెం అల్లం అయితే వేసుకోవాలి. ఆనా? గరం మసాలా కూడా వేసుకోవాలి. కొంచెం వచ్చేసి ఇప్పుడు శనగపిండి కూడా.
శనగపిండి ఎందుకే?
అట్లనే కార్న్ఫ్లోర్.
కొంచెం కొంచెం ఇత్తనం. ఓ.
నేను కనబడతాను. అండ్ అయితే దీన్ని ఒకసారి అయితే మంచిగా ఇట్లా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా పసుపు వేయడం అయితే మర్చిపోయినాను. సో పసుపు కూడా వేసుకున్నాను.
ఆన్.
సో కొంచెం పసుపు.
ఆన్.
కొంచెమే కాబట్టి ఒక కోడిగుడ్డు కూడా కొట్టి ఇందులో వేసుకుంటున్నాను.
ఎందుకే?
సో ఇప్పుడు ఇదంతా మంచిగా కలపాలి. సో ఇప్పుడు దీన్ని అయితే మంచిగా ఇట్లా కలుపుకోవాలి.
కొంచెం వెనకకి జరగరా, నువ్వు కనబడుతున్నావు మంచిగా.
నువ్వు దూరం.
ఓకే.
సో ఇప్పుడైతే మంచిగా కలుపుకొని ఇందులో కొంచెం నిమ్మకాయ, ఒక నిమ్మకాయను అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. నా దగ్గర అయితే పుదీనా లేదు. సో పుదీనా కోసం అయితే ట్రై చేసినా కానీ నాకు ఎక్కడ దొరకలేదు. సో ఇంకా అయితే ఒక నిమ్మకాయ వక్క పెద్దదైతే పిండుకుందాం.
అవి చేయాలి.
అండ్ ఇందులో ఇట్లా నిమ్మకాయ గింజలు వస్తాయి కదా, ఇవి అయితే తీసేయాలి. సో ఇంకా నా దగ్గర పుదీనా లేదని చెప్పిన కదా, సో కొత్తిమీర అయితే ఫ్రెష్ది ఉంది. సో ఇంకా కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువనే వేస్తాను. కొంచెం వేసుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో మన కలర్ కోసం. సో నేనైతే యాడ్ చేస్తలేను ఫ్రెండ్స్. సో ఇంకా ఇప్పుడు దీన్ని ఇట్లా కలిపేసుకొని అయితే దీన్ని మనం ఒక మనకి ఎంతసేపు వీలైతే అంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మ్యాక్సిమం ఒక 1 అవర్ అయినా పెట్టుకోవాలి దీన్ని. సో స్మెల్ అయితే భలే వస్తుంది. సో వస్తుంది కదా అని అయితే పచ్చి తినలేను ఫ్రెండ్స్, ఓకేనా? అదేందో మంత్రాలు అంటారు కదా ఫ్రెండ్స్, మంత్రాలు చేసేటోళ్ళు అయితే పచ్చి మాంసం తింటారట. నేనైతే నా కళ్ళతో చూసినాను ఫ్రెండ్స్. ఒక ఆమె అయితే ఏం చేసిందంటే ఇట్లా నార్మల్గా చికెన్ తీసుకొచ్చుకున్నది రా గౌతమ్, ప్రామిస్. చేతి అడ్డంది లైట్ కాడ చికెన్, నార్మల్ చికెన్ తీసుకొచ్చుకొని ఇట్లా కొంగుసాటుకు పెట్టుకున్నది, ప్రామిస్. కొంగుసాటుకు పెట్టుకొని ఇంకో ఇట్లా తీసుకొని ఇట్లా కొరుక్కొని తింటాంది, ప్రామిస్. చూసిన నేను తెలుసా. అట్లా మంత్రాలు వచ్చిన వాళ్ళు అట్లా తింటారట. మరి నేనెవరో అన్నం గిన్నా నాకు కూడా తెలియదు. కాకపోతే ఆమె పచ్చి మాంసం తినేటప్పుడు అయితే నేను చూసినాను ఫ్రెండ్స్. మీరెవరన్నా అట్లా చూసిల్లా? చూస్తే కామెంట్లో చెప్పండి. సో ఇప్పుడు దీన్ని మంచిగా కలిపినాం కదా, ఒక 1 అవర్ వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో ఇది దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు చికెన్ కోసం అయితే మళ్ళీ అన్ని మ్యారినేట్ చేసి పెడతాను. ఆఫ్ చేసి. సో ఇంకా పకోడీ కోసం అయితే చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టినాను కదా, ఆ లోపు అయితే చికెన్ గ్రేవీ అయితే వండినా అన్నట్టు. ఎప్పుడైనా కూడా టమాటా, కొంచెం పుదీనా, కొత్తిమీర మిక్సీ వేసి వేసుకున్నాం అనుకోండి, చికెన్ అనేది ఇట్లా గ్రేవీలా వస్తుంది, వాటర్ వేయకుండా. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అన్నట్టు. సో నాకైతే ఇట్లా ఇష్టం, మా ఆయనకు సూప్ పెడితేనే ఇష్టం. ఇప్పుడు ఆల్రెడీ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది అన్నట్టు. సో మనము గ్యాస్ ఎక్కువ పెట్టుకున్న తర్వాతనే ఇది అయితే చికెన్ అందులో వేసుకోవాలి. మొత్తం మనము ఫ్రై చేసుకునేటప్పుడు అయితే కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, లోపల వరకు అయితే కాలుతుంది. సో ఇంకా నేనైతే ఇట్లా స్పూన్తో వేస్తాను, మళ్ళీ చేయి కడుక్కోవడం ఎందుకనేసి. ఇట్లా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇక 4 సార్లు అడిగిల్లు ఇది నానాలేనా మ్యారినేట్ కావాలని ఫ్రిడ్జ్లో పెడితే, ఇక మా ఆయనను మా చిన్నోడైతే 4 సార్లు అడిగిల్లు అయిందా అయిందా అని. అయ్యేదాకా కూడా ఆగుతలేరు వీళ్ళు.
నేను ఒక్కసారి అడిగిన.
సో గ్యాస్ ఆయిల్ అయితే ఫుల్ హీట్ అయిపోయింది అన్నట్టు. సో అందుకని గ్యాస్ అయితే కొంచెం తక్కువ చేసుకున్నా ఇక్కడ నుంచి.
నా కాలు మీద పడదే.
వామ్మో. సో పీసులు అయితే ఎట్లా కొట్టించిండో అట్లనే ఉంచిన, ఏమైతే వీటిని నేను కట్ చేయలేదు, ఓకేనా? యాక్చువల్గా మా ఆయన అరకిలో తెస్తా అని చెప్పిండు, కానీ ఎక్కువనే తెచ్చినట్టున్నాడు నాకు తెలిసి.
సో ఇప్పుడు ఇది మంచిగా కొంచెంసేపు కాలిన తర్వాతనే దీన్ని అయితే మనము ఇట్లా తిప్పుకోవాలన్నట్టు. కాలక ముందు తిప్పినాం అనుకోండి, మొత్తం ఇట్లా అతుక్కుపోతుంది అన్నట్టు దీనికి. సో చూసిల్లా, మేము చికెన్ పకోడీ చేసుకోక కూడా అసలు చాలా డేస్ అవుతుంది. అండ్ ఈ చికెన్ పకోడీ చేసిన, చికెన్ వండినా, మటన్ వండినా, ఏది వండినా కూడా నాకైతే మా పెద్దోడే గుర్తుకొస్తాడు, పాపం కొడుకు ఏం తింటాండో అని. ఇక మా చిన్నోడైతే ఇది వట్టిదే నాకుతాండు, కలిపి పెట్టింది. నిమ్మకాయ నాకుతానవా? ఈ పిండి ఇదిరా నిమ్మకాయనా? మాట్లాడేమన్నా? నేను ఎట్లా చేస్తారా చికెన్ పకోడీ? గౌతమ్డు ఎట్లా చేస్తా బిడ్డ అంటే ఇక వచ్చి గట్టిగా పట్టుకున్నాడు. వీనికి నేను ఏం చెప్పాలి ఫ్రెండ్స్ చెప్పండి. వీడు ఎవరు లెక్కున్నాడు ఫ్రెండ్స్? నా లెక్కున్నాడా? వీళ్ళ డాడీ లాగా ఉంటాడు ఫ్రెండ్స్ వీడు. మా పెద్దోడేమో నా లాగా ఉంటాడు. సో ఇంకా చూసిల్లా, ఇది కూడా మొత్తం అయిపోయింది అన్నట్టు. ఇక అంత కష్టపడి చేస్తే గిదే అయింది ఫ్రెండ్స్. ఇంకా దీనికోసం అయితే నాకు, మా ఆయనకు, మా చిన్నోనికి అయితే ఇదనమాట. సో ఈ పకోడీ ఒకసారి అయితే చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చిందో. ఇదైతే మొత్తము మనము శనగపిండి ఇంకా కార్న్ ఫ్లోర్ వేసినాం కదా, అది పైనుండి ఇట్లా వచ్చేసి అయితే భలే టేస్టీగా ఉంటుంది అన్నట్టు. టేస్ట్ చూసి అయితే చెప్తాను ఎట్లా ఉందో. సూపర్ అయితే ఉంది ఫ్రెండ్స్. మా చిన్నోడికి కూడా కొంచెం పెడతా, వీడియో తీస్తాడు. తిను. సో ఇంకా ఇదే అన్నమాట వీడియో. అండ్ ఇంకా మంచిగా బయట చల్ల చల్లగా వర్షం పడుతుంటే మంచిగా వేడి వేడిగా చికెన్ పకోడీ చేసుకొని అయితే మేమైతే ఈ కూల్ వెదర్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మీకు వీడియో ఎట్లా అనిపించింది, నచ్చిందా? అండ్ ప్రాసెస్ నచ్చినట్టయితే మాత్రం మీరు కూడా ఇంట్లో అయితే కంపల్సరీ ట్రై చేయండి. చికెన్ పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంది గైస్. అండ్ ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియో. వీడియో నచ్చినట్టయితే please do like, share, subscribe for more videos. And ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye guys.